అమ్మ, నిన్న మనం మాట్లాడుకున్నప్పుడు భగవంతుడు అన్ని చోట్ల ఉండగా ఇందు లేడా అని అన్నారు. ఇందు లేడా అని తెలుసుకోవాలంటే మనము ఇందు కలడందు లేడని సందేహం పోలేదు చక్రి సర్వోపగతం ఎందెందు వెతికినా. సో వెతకాలి, వెతికినా. దీన్ని ఇంతకుముందు కూడా మనం మీరు 2-3 సార్లు ఇదే విషయం చెప్పారు. నిన్న మాట్లాడిన తర్వాత ఈ ఆలోచన నాలో అలా వెళ్తూ ఉంది. అప్పుడు నేను కూడా ఏం చెప్పానంటే ఆ పద్యం వచ్చిందే లోపల నుంచి, అంటే ఏదైతే మనం చెప్తున్నామో అది లోపల నుంచి వస్తుంది కాబట్టి భగవంతుడి నుంచే మొదలైంది అని అనుకున్నాం. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇదే ఆలోచనలో ఉండగా నాకు వచ్చిన సమాధానం, ఎందుకంటే ప్రతి ప్రశ్నకి భగవంతుని అడిగితే ఒక సమాధానం ఇస్తాడు. ఆ ప్రశ్నకి ఆ ఆర్తితో అడిగితే దానికి ఒక సమాధానం ఉంటుందండి. ఇప్పుడు ఆలోచిస్తే, ఇప్పుడు హనుమంతుని తీసుకుంటే ఆంజనేయ స్వామి, సో మనం ఆ వంశమే. ఆయన మామూలుగా ఇప్పుడు ఆయన తన హృదయంలో నుంచి భగవంతుని చూపించాడు, సీతారామచంద్రుని చూపించాడు. చూపించిన తర్వాత ఆయన వాళ్ళని ఏం కోరుంటాడు, ఏ వరం కోరుంటాడు అంటే, తన హృదయంలో సీతారామచంద్రుని చూసిన తర్వాత, చూపించిన తర్వాత ఆయన ఆ రాముల వారిని, ఆ సీతాదేవిని ఏ వరం కోరుంటారు? అలాగే మన రామదాసుని తీసుకుంటే రామదాసులో నుంచి కూడా భగవంతుడు ఏం చెప్పాడు, నీ హృదయంలోనే ఉన్నాడయ్యా రామచంద్రుడు వచ్చాడు అనగానే ఏది చూస్తానని హృదయం తీస్తే అక్కడి నుంచి మళ్ళీ సీతారామచంద్రుడు బయటకు వచ్చారు. ఇప్పుడు ఆ రామదాసు సీతారామచంద్రుని ఏం కోరుకో ఉంటాడు? ఇప్పుడు దీన్ని ఆలోచిస్తే, విశ్లేషిస్తే, ఇప్పుడు మనము సత్సంగం చేస్తూ భగవంతుని ఆలోచనలో మనం అందరం ముందుకెళ్తూ రేపు భగవంతుడు ప్రత్యక్షమై ఏదైనా కోరుకోమంటే ఏం కోరుకుంటాం? భగవంతుడు ప్రత్యక్షమై కోరిక కోరుకోమంటే నాకు ఆత్మజ్ఞానం కావాలని నేను కోరుకోను. భగవంతుడా అందరికీ ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించమని మాత్రమే భగవంతుని కోరుతాం మనం. నీవు అందరి వాడివయ్యా, అందరికీ ప్రసాదించు ఈ ఆత్మజ్ఞానాన్ని కోరుతాం. అంటే మన సాధన ఎంత, మన సాధనకే మనము అందరికీ చెందాలి అనేది కోరుకుంటున్నప్పుడు మరి హనుమంతుడు కానీ శ్రీరామదాసు కానీ వారి సాధన ఎంత, వారి స్థాయి ఎంత, వాళ్ళు ఆ భగవంతుని ఏం కోరుంటారు? ఆ భగవంతుని ఏం కోరుంటారంటే, తండ్రి మా హృదయంలో నివసించడం కాదు, నీవందరి హృదయంలో నివసించాలి, అందరి బిడ్డల హృదయంలో నివసించాలి అని వారు కోరుకో ఉంటారు తప్పనిసరిగా.
కాకపోతే అంటే మనకి బై డిఫాల్ట్ ఏమైపోయిందంటే వాళ్ళ యొక్క తపస్సు, ఆ శక్తి, ఆ ఫలితం ఏదైతే ఉందో మనకి ఇన్హెరిటెన్స్ ద్వారా ఇన్హెరిటెడ్గా వచ్చేసింది మనకి. అంటే మన హృదయంలో పరమాత్మ కొలువే ఉన్నాడు అన్నది ఉన్నాడు 100%. కానీ దానికి వశిష్ఠ మహర్షి రామచంద్రుడితో ఏమన్నా అంటే, రామచంద్ర నువ్వు ఎక్కడ ఉంటావంటే, నీ నివాసం ఎక్కడంటే ఎక్కడైతే పవిత్రమైన హృదయం కలిగి ఉంటుందో అక్కడ వెళ్ళి నీ నివాసం ఏర్పరచుకో అంటాడు. అందువల్ల ఇప్పుడు మనము ఆ వారసులుగా, ఆ హనుమంతుని వారసులుగా, రామదాస్ యొక్క వారసులుగా మన హృదయాన్ని పవిత్రత చేసుకొని మన హృదయ ద్వారాలు తెరిచి లోపల ఆర్తితో భగవంతుణ్ణి పిలిస్తే ఆయన తప్పకుండా కొలువే ఉంటాడు. అందువల్ల ఈ రోజు నుంచి పూజ అంతఃకరణంగా పూజ చేద్దాం. లోపల హృదయంలో శుభ్రత చేసి, పూర్తి శుభ్రత చేసి, దానిలో ఒక పద్మ పుష్పాన్ని పెట్టి ఆ పుష్పము మీద భగవంతుణ్ణి పిలిచి సో మానసిక పూజ మొదలు పెడతాం. ఎందుకంటే భగవంతుడు ఆల్రెడీ మన లోపల ఉన్నాడు అని హనుమంతుడు ప్రూవ్ చేశాడు, రామచంద్రుడు ప్రూవ్ చేశాడు కాబట్టి. సో ఆ దశగా మనం ముందుకెళ్దామమ్మా.